ప్రగతి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
Give me the phone. సభకి నమస్కారం. అందరికీ, వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అండ్ అటెన్షన్ చాలా ఎక్కువగా ఉంది, అందుకని టెన్షన్గా ఉంది. కొంచెం మాట అటు ఇటు తడబడితే దయచేసి క్షమించండి. మీ మనిషిని, మీ ఆర్టిస్ట్ని, ఎన్నో ఏళ్ళుగా అమ్మగా ఉన్నాను. సో మాట ఏమన్నా దొర్లితే ప్లీజ్ క్షమించండి. Because ఇంత అటెన్షన్ ఎప్పుడు రాలేదు. నేను కొంచెం మీడియాకి దూరంగా ఉంటాను, పబ్లిక్ ఈవెంట్స్లో మ్యాక్సిమం అవాయిడ్ చేస్తూ ఉంటాను. ఏమంటే మాట్లాడడానికి కొంచెం భయం భయం, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ రోజు ట్రోల్ అవుతానని. అదే అదే ఇవే. సో ఒక 5 minutes I would like to talk. సినిమాలు మానేసి ఈవిడ పవర్ లిఫ్టింగ్ చేస్తుంది అన్నారు. కాదండి, సినిమాలు ఎప్పటికీ మానలేను, నేను బతకలేను సినిమాలు లేకపోతే. అదే ఆ ప్రగతి అనే పేరు ఇచ్చింది అదే, నా పిల్లలు పెరిగింది అదే, నేను ఇంత దూరం బతికింది అదే, నా ఇంటి రెంట్ దగ్గర నుంచి నా ఇల్లు కొనుక్కునే వరకు, ఈరోజు నేను అన్నం తింటున్నానంటే కూడా నా సినిమానే. సో నా శ్వాస తుది శ్వాస వరకు నేను యాక్టింగ్ చేస్తూనే ఉంటాను, సెట్లోనే పోతాను. సో నేను ఎప్పటికీ యాక్టింగ్ అయితే వదలను. సో వెళ్ళిపోతానని అనుకోకండి, గ్యాప్ ఇచ్చాను, వాళ్ళు ఇచ్చారు, చిన్న గ్యాప్ వచ్చిందంతే. ఏంటంటే నేను అనుకుంటున్న క్యారెక్టర్స్ నాకు రావట్లేదు, నేను అనుకుంటున్నవి వాళ్ళకి ఇవ్వాలనిపించట్లేదు. సో అందుకని ఎక్కడో చిన్న ఒక మిస్అండర్స్టాండింగ్లో ఒక చిన్న గ్యాప్ వచ్చింది. మళ్ళీ రేపటి నుంచే స్టార్ట్ అవుతోంది. I'm doing starting with a Tamil film, విలన్గా చేస్తున్నాను. ఎస్. సో ఒక ఈలోపు సినిమా కోసం వెయిట్ చేయడం, ఎక్కడైనా డిప్రెషన్ అయిపోతుందేమో, ఎక్కడైనా లో అయిపోతానేమో అని ఆ ఎనర్జీని పవర్ లిఫ్టింగ్కి టర్న్ చేశాను. ఈరోజు మన దేశం జెండా వేసుకుని సిల్వర్ పతకం మన ఇంటికి తెచ్చాను. సో ఏదో సరదాగా మొదలెట్టింది, అంత ఎనర్జీతోటి నేను ఆ ఎనర్జీతోటి దేశానికే ఇంత పేరు తెచ్చానంటే ఇదే ఎనర్జీ కరెక్ట్ క్యారెక్టర్ పడితే ఏమంటారు? సో అయ్ బాబోయ్. అండ్ ప్రగతి మహావాదిగా అక్కడ నేను రిప్రజెంట్ చేసిన, నేను నా సినిమా ఫ్యామిలీని రిప్రజెంట్ చేశానని అనుకుంటాను. అంత పెద్ద ఒక స్టేజ్లో నేను అంత ధైర్యంగా నిలబడగలిగాను అని అంటే ఇక్కడ ఆల్రెడీ ఉన్న ఒక అనుభవంతో అయి ఉండొచ్చు, ఆ స్టేజ్ ఫియర్ పోవడం అయి ఉండొచ్చు. సో డెఫినెట్గా this is for the entire cinema. Start చేసినప్పుడు చాలామంది కింద నీకు ఈ వయసులో అవసరమా, జిమ్కి జిమ్ బట్టలే వేసుకోవాలండి, నేను చీర కట్టుకును చుడిదార్ వేసుకును చేయలేను. ఫస్ట్ నాకు డౌట్ వచ్చింది, ఏమన్నా తప్పు చేస్తున్నామా, ఇంత దరిద్రంగా తిడుతున్నారే, ఇంత అసహ్యంగా ఫీల్ చేస్తున్నారే, నేనేమన్నా తప్పు చేస్తున్నానా? ఎదిగిన కూతురు ఉంది, ఆ పిల్ల స్కూల్కి వెళ్తుంది, కాలేజ్కి వెళ్తుంది, ఆ పిల్లకి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంత మాటలు అనేది బాధపడ్డా స్టార్టింగ్లో. సరే ఓకే, ఆ బాధని ఆన్సర్గా ఈరోజు అందరికీ వచ్చింది అనుకుంటాను. ఎవడెవడైతే ఈ వయసులో అవసరమా అన్న ప్రతి ఒక్కడికి ఇదే అండి నా answer. This is my answer. And ఇంకొకటి, ఈ ఏషియన్ గేమ్స్లో నాకు వచ్చిన మెడల్ని నేను సినిమా సంబంధించిన ప్రతి లేడీ ఆర్టిస్ట్కి నేను డెడికేట్ చేస్తున్నాను. Because మాట అనడం, మాట దొరలడం చాలా ఈజీ. అమ్మాయిని చూడగానే ఒక ఒక ఫోటో పెట్టిందంటే మాట రాసేయడం చాలా ఈజీగా రాసేస్తారు, ఆలోచన ఉండదు. ఇంట్లో వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి పరువు ఉంటుంది, వాళ్ళకి బాధ ఉంటుంది, ఏది ఉండదు. ఏదో ఒక చైర్ ఉంది, బెంచ్ ఉంది, ఫర్నిచర్ ఉంది, ఒక ఆర్టిస్ట్ ఉంది. ప్లీజ్ don't ఇలా కూడా చేస్తారు. బాధ మాకు ఉంటుంది. దయచేసి కమెంట్ చేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి. ఏమంటే మన ఇంట్లో కూడా ఉన్నారు కదా ఆడోళ్ళు, అదొకటి ఆలోచించుకోండి ప్లీజ్.
ఇది పేరు పేరున ప్రతి ఒక్క లేడీ ఆర్టిస్ట్కి నేను చాలా గౌరవంగా తీసుకొచ్చిన గిఫ్ట్ అని చెప్పచ్చు. For all the lady actors, I'm representing the women of cinema, I'm celebrating women of cinema, and I'm proud of it. I'm proud to be a part of cinema with all the women. I'm proud of each and every woman of cinema because I know the hard work they put in. I know how much they struggle. ఆ ప్లేస్ నిలదొక్కుకోవడానికి వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళు ఎంత త్యాగం చేస్తారు, అదంతా నాకు తెలుసు. కాబట్టి I respect each and every women, and I అందరినీ కోరుకునేది ఒకటే, ఏది ఇవ్వకపోయినా కొంచెం మర్యాద ఇవ్వండి please. We deserve respect, please respect us also. And cinema నుంచి ఎవ్వరూ మీకు విష్ చేయలేదా అనే మెసేజెస్ చాలా వచ్చాయి. చేశారండి, ఇద్దరు చేశారు. మంచు లక్ష్మి గారు, బ్రహ్మానందం గారు చేశారు. ఎస్, ఈ 5 రోజుల్లో వాళ్ళిద్దరు విష్ చేశారు. సో బాధపడుతున్నానా అంటే లేదు. అంటే నేను చెయ్యని హీరో లేరు, నేను యాక్ట్ చేసి చెయ్యని హీరో లేరు, నేను యాక్ట్ చేయని హీరోయిన్ లేరు, నేను వర్క్ చేసిన పెద్ద పెద్ద డైరెక్టర్స్ లేరు, అలాగే చాలా పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ కూడా చేశాను. But yeah, I'm a small actress, that's okay. But నేను ఎప్పుడూ ఎస్కేఎన్ గారితో నేను వర్క్ చేయలేదు, అండ్ మారుతి గారితో నేను వర్క్ చేయలేదు. బట్ ఈరోజు నన్ను పిలిచి ఈ ఫెలిసిటేషన్ చేసినందుకు I have no words, I'm overwhelmed. అసలు I'm just thankful అండి. This is the respect I was talking about, and thank you from bottom of my heart for giving me this acknowledgement and making me feel special. నేను ఏదో చేశాను అనేది నాకు ఆ అనుభూతినిచ్చినందుకు thank you, really thank you very much for being here and supporting me. And media వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. They have been really posting very positive status in the social media. పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much. And అంతే, thank you one and thank you.
Thank you Pragathi గారు.